Welcome to Y News. నేను మమత.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
ఇవాళ దళితుల మీద జరుగుతున్న దమనకాండని ఖండించడానికి తునిలో నియోజకవర్గంలో ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ ఎర్ర చేయడం జరిగింది. గతంలో చూసుకుంటే మా తొండంగి మండలంలోనే ఒక తీర్థానికి వెళ్ళిన తప్పునికి ఒక దళిత సోదరుని అన్యాయంగా చంపేశారు. చంపేసిన వ్యక్తికి సహకరించిందంతా ఈ లోకల్ ఎమ్మెల్యే, ఆ ఏళ మినిస్టర్గా ఉండి సహకరించడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్న తిరుపతిలో జరిగిన కార్యక్రమం ఏదైతే పవన్ మీద దాడి ఉందో, ఈ వైఎస్ఆర్ పార్టీకి ఇది ఒక అలవాటు. ఓన్లీ ఎస్సీలని, బీసీలని, మైనార్టీలనే టార్గెట్ చేస్తుంటుంది ఈ పార్టీ. చెప్పేటప్పుడేమో ఒక మాట చెప్తుంది, అది పని అయిపోయాకమో తెప్ప తగలేసి పార్టీ ఏదన్నా ఉన్నదంటే కేవలం ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ, దానికి సంబంధించిన నాయకుడు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డే. దీంట్లో ఎటువంటి తిరగలేదు. లేకపోతే కాకినాడలో ఒక వ్యక్తి, ఒక ఎమ్మెల్సీగా ఉండి ఒక వ్యక్తి చంపేస్తాడండి ఒక దళిత సోదరుని? బలవంతుడిని చంపేస్తాడా? ఒక్కడి మీద కేసు కట్టి ఆ ఏళ ఉన్న ఎస్పీ రవీంద్రబాబు దళితులకి తీవ్ర అన్యాయం చేసిపోయాడు. ఆ అన్యాయానికి అన్యాయం తెలిసింది. ఆ అన్యాయానికి చేసిన తప్పుగా అన్యాయం జరిగింది అతనికి. ఆయనకి ఏం జరిగిందో ఆ ఎస్పీకే తెలుసు ఆనాడు. ఈ రాష్ట్రంలో ఈ వైఎస్ఆర్ పార్టీ దమనకాండ ఆగకపోతే మొత్తం ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు ఏకమై ఆ పార్టీని పాతాళలోకం దొక్కే రోజులు దగ్గరలో ఉన్నాయని సెలవు తీసుకుంటాం.